తిరుప్పావైలో ఇరవై రెండవ పాసురం. అంగణ్మా నాలత్తరసర్ అవిమాన పంగమాయ్ వందు నిన్ పళిక్కట్టిల్ కీలే செங்கம் இருப்பார் போல் வந்து தலைப்பெய்தோம் கிங்கிணிவாய்ச் செய்த தாமரைப் பூப்போலே. செங்கண் சிறுசிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எரிந்திராள் போல். அங்கண் இரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் ఇరిందేలోర్ ఎంపావాయ్. ఇరవై రెండవ పాసురానికి భావం. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా ఏలిన రాజులందరూ తమకెదురెవరు లేరను అహంకారమును వీడి అభిమానులై నీ శరణుజొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనమై వారి వలె నీ శరణు జొచ్చినాము. మాకు నీవు దక్క వేరే దిక్కులేదు స్వామి.
చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగాను, సగము విరిసిన తామర పువ్వు వలెను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపుము. సూర్యచంద్రులు ఉదయించినట్లు కనిపించు నీ కనుదోయి నుంచి జాలువారే కరుణా వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించినచో
మా కర్మబంధములన్నీ తొలగిపోవును. కనుక మా కర్మబంధములు తొలగగానే మేము నిన్ను చేరుకుందము కదా, మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదియే కదా అని Andal తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని ఈ పాసురంలో.